రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. మనం ఎప్పుడా ఎప్పుడా అని చూస్తున్న రైతు బంధుకు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తెరదించిందండి. దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ ఐదు నుంచి నాలుగు నుంచి పదిహేను ఎకరాల వారికి ఈ రోజు జమ అవుతుంది కదా, ఆల్రెడీ మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు గారు పేర్కొనడం జరిగింది నిన్ననే. మరి ఒకవేళ పడని వారు ఏం చేయాలో కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా చూద్దాం. అదేవిధంగా ఈ వీడియోలో మహాలక్ష్మి పథకం కూడా అమలు అవుతుంది కదా, దానికి సంబంధించి రుణమాఫీకి సంబంధించి అప్డేట్ వచ్చింది కదా, దానికి సంబంధించి కూడా మనం క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది చూద్దాం. కానీ రైతన్నలు ఒక్క విన్నపం ఏంటంటే, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే ఇలాంటి యూస్ఫుల్ అయ్యే గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించిన ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మొత్తం యావత్ తెలంగాణకు వెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు అందరు లైక్ చేయండి. లైక్ చేసి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క నోటిఫికేషన్ వీడియో అనేది నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధు బంధుమిత్రులకు కూడా వీడియోని షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే మహాలక్ష్మి పథకం అండి. మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఆరు హామీలలో ముఖ్యమైన పథకం మహాలక్ష్మి పథకం. సీఎం రేవంత్ రెడ్డి గారు తన ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. ప్రతి ఆడింటి మహిళకు ఆడ మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను మంత్లీ ఖర్చుల కోసం అని ఫస్ట్ మాట చెప్పిన కాంగ్రెస్ గవర్నమెంట్ తర్వాత పెళ్లైన మహిళలకు మాత్రమే అని ఇంకొక రూల్ తీసుకొని రావడం జరిగింది. దాని తర్వాత తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి అనే తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి అని చెప్పేసి మళ్ళొక రూల్ తీసుకుని రావడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ తను ఇచ్చిన మాట మీద ఎప్పటికీ నిలబడలేదు, ఇప్పుడు కూడా నిలబడట్లేదు. దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అందరికీ తెలిసిన విధంగానే బడ్జెట్లో పంతొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలని మన మహాలక్ష్మి పథకం కోసం ప్రవేశపెట్టడం అనేది జరిగింది. దీనికి సంబంధించి ప్రియాంక గాంధీ చేతుల మీదుగా ఖమ్మంలో జరిగే సభలో దీనికి సంబంధించి అనౌన్స్మెంట్ రావడం జరుగుతుంది. మరి ఇప్పటికీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు పథకాలను ప్రవేశపెట్టిన ఆరుట్లో ఐదుటిని ప్రవేశపెట్టినా అని చెప్పింది. కానీ ఇందులో అమల్లోకి వచ్చిన పథకం మాత్రం ఒకటే ఒక పథకం, అది కూడా మహిళలకు ఉచిత బస్సు. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అన్న కాంగ్రెస్ గవర్నమెంట్ అందరూ తెలంగాణ యావత్ ప్రజానీకం ఈ మార్చి బిల్లు మాత్రం కట్టడం జరిగింది. ఫిబ్రవరి బిల్లు కూడా కట్టడం జరిగింది. మేము కూడా ఫిబ్రవరి బిల్లు కట్టడం జరిగింది. ఐదు వందల ఐదు వందల రూపాయలకి సిలిండర్ అన్న కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకున్న తొమ్మిది వందల డెబ్బై నాలుగు రూపాయలకు తీసుకున్న సిలిండరు నా ఇంకా మిగతా నాలుగు వందల డెబ్బై నాలుగు రూపాయలు ఇంకా బ్యాంకులోకి పడడం లేదు. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల ఇల్లులకు సంబంధించి ఐదు లక్షల రూపాయలు ఇస్తా అన్న కాంగ్రెస్ గవర్నమెంట్ నియోజకవర్గానికి మూడు వేల రెండు వందల యాభై ఇండ్లను ఇస్తా అని చెప్పింది. మరి దీనికి సంబంధించి కూడా అనౌన్స్మెంట్ చేసింది, కానీ ఇంకా డబ్బులు రిలీజ్ కావడం లేదు. అంటే కాంగ్రెస్ దృష్టిలో ఈ ఐదు పథకాలను రిలీజ్ చేసినాం అన్నట్టు ఉన్నది, కానీ అమలు అయ్యింది మాత్రం ఒకటే ఒక పథకం. ఇది గుర్తుంచుకోండి మిత్రులారా. ఇంకా పెంచిన ఆసరా పింఛన్లు నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయల గురించి ఊసే లేదు. పెంచిన ఆసరా ఆసరా పింఛన్ల విషయం తర్వాత ఫస్ట్ ఉన్న ఆసరా పింఛన్ రెండు వేల రూపాయలని ప్రభుత్వం ఇంకా జమ చేయట్లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రం ప్రతి నెల ఇరవై ఐదుకు ఈ పథకాలను ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు పింఛన్లు ప్రతి నెల ఫస్ట్ వీక్ లో ఇచ్చేది లాస్ట్ వీక్ లో ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇదంతా గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మనకున్నది ఓన్లీ ఓటాకు. ఈ ఓటాకుని మన మనల్ని మనల్ని సరిగ్గా పాలించే పరిపాలకులకు మాత్రమే మనం ఓటేద్దాం. ఇక మిగతా విషయానికి వస్తే రైతు బంధుకు సంబంధించి మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు గారు నిన్న ప్రెస్ మీట్ లో మూడు గంటలకు పేర్కొనడం జరిగింది. ఈ రోజు మూడు నాలుగు ఐదు ఎకరాల వారికి రైతు బంధు వేస్తాను, ఈవినింగ్ వరకు రైతు బంధు పడుతుంది, మిగతా ఎకరాల వారికి ఈ వారం పది రోజుల్లోనే పడుతుందని చెప్పేసి క్లియర్ గా ప్రెస్ కాన్ఫరెన్స్ లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు గారే నిన్న పేర్కొనడం జరిగింది. మనకు యావత్ రైతులు, తెలంగాణ రైతులు యాసంగి సహాయం కోసం వేచి చూస్తున్నారు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ దీన్ని పెడచెవిన పెట్టి పథకాలకు సంబంధించి అన్ని అమలు చేస్తున్నా అని ప్రజలను మోసం చేసుకుంటూ ముందుకెళ్తుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ కు సరైన గుణపాఠం చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. రైతులు అనుకుంటే ఏ గవర్నమెంట్ అయినా చేంజ్ చేసే అధికారం రైతులకి ఉంటుంది. ఎందుకంటే అరవై నుంచి డెబ్బై శాతం మన గ్రామీణ పరిపాలన గ్రామీణంలో ఉన్న వ్యక్తులకే ఓటు హక్కు ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కరు రైతులు, కార్మికులు అందరూ కూడా ఉంటారు. కాబట్టి ఆలోచించుకొని మన ఓటు హక్కు వేసుకోండి మిత్రులారా. ఇంకొకటి రైతు రుణమాఫీ. ఈ రైతు రుణమాఫీకి సంబంధించి కాంగ్రెస్ గవర్నమెంట్ వ్యవసాయ శాఖకు పంతొమ్మిది వేల ఐదు వందల కోట్లను ప్రవేశపెట్టింది. ఈ రుణమాఫీకి సంబంధించి ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కోట్లు కావాలి. ఎందుకంటే మనకు మాజీ సీఎం కేసీఆర్ గారు ఒక లక్ష రూపాయలకు రుణమాఫీ చేస్తేనే పదహారు వేల రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలైనాయని రెండు వేల పద్దెనిమిదిలో ప్రకటించడం జరిగింది. ఇప్పుడు మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు ఎన్నికల సందర్భంగా, రైతన్నలకు కోరుకుంటున్నాను, ఎవరికైతే రెండు లక్షల లోపు బ్యాంకులలో రుణాలు లేవో ఈ రోజే వెళ్లి తెచ్చుకోండి, నేను సీఎం అయ్యాక డిసెంబర్ ఏడుకు మొదటి సంతకం దానిపైనే పెడతాన్న సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు మార్చి ఏడు దాటి వంద వంద రోజులు గడుస్తున్నా రైతు రుణమాఫీకి సంబంధించిన ఊసు కూడా ఎత్తడం లేదు. దీని గురించి ఒక అప్డేట్ తీసుకురావడం జరిగింది. బ్యాంక్ అధికారులతోని చర్చలు సంప్రదింపులు చేస్తున్నాము, త్వరలోనే రైతు రుణమాఫీ కూడా తీసుకొస్తామని ఉత్తుత్త మాటలు చెప్తున్నారు. ఎందుకంటే వ్యవసాయ శాఖ కేటాయించిందే పంతొమ్మిది వేల ఐదు వందల కోట్లు, రైతు రుణమాఫీ వ్యవసాయ శాఖకు వస్తుంది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లు. కానీ ఇప్పుడు మనకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలంటే ఇరవై నుంచి ఇరవై ఐదు వేల కోట్లు కావాలి. దీన్ని బట్టి చూస్తే ఈ రుణమాఫీ ఈ సంవత్సరంలో కానే కాదు. రైతన్నల ఓట్లను ఆకర్షించాలనే ఉద్దేశంతో రైతు రుణమాఫీ కూడా అమలు చేస్తాం త్వరలోనే అని పేర్కొనడం జరుగుతుంది. ఏది ఏమైనా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటే నెక్స్ట్ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కానీ, పార్లమెంట్ ఎన్నికల్లో కానీ, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానీ పేరు పేరు ఉండి గెలవడం జరుగుతుంది. లేకపోతే బీఆర్ఎస్ కు పట్టిన పరిస్థితి కాంగ్రెస్ కూడా పడుతుంది. వీడియో నచ్చితే మిత్రులారా ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.